నమస్తే. Patancheru నియోజకవర్గంలో కబ్జాలకు కాదేది అనర్హం అన్నట్టుగా రెచ్చిపోతూ ఉన్నారు కొందరు బడాబాబులు. చెరువులు కుంటలు అన్న తేడా లేకుండా FTL buffer జోన్లను సైతం కబలించి లేఅవుట్ల ద్వారా ఇళ్ల నిర్మాణాలను చేపట్టి వందల కోట్లను దండుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం మనం గుమ్మడిదల మున్సిపాలిటీలో ఉన్నాం. గుమ్మడిదల మున్సిపాలిటీలోని అన్నారంలో ఉన్నాం. ఈ అన్నారం ఒకప్పుడు గ్రామంగా ఉండేది. గుమ్మడిదల మండలాన్ని మున్సిపాలిటీ చేసిన తర్వాత ఈ అన్నారం గ్రామాన్ని గుమ్మడిదల మున్సిపాలిటీలో ప్రభుత్వం విలీనం చేసింది. నా వెనక మీకు ఒక అద్భుతమైన చెరువు కనిపిస్తూ ఉంది. ఈ చెరువు పేరు కోన్రాజ్ కుంట అంటారు. ఈ కోన్రాజ్ కుంట సుమారు 6 ఎకరాల్లో 261 సర్వే నెంబర్లో ఉంది అని చెప్పి ఇరిగేషన్ లెక్కలతో పాటు రెవెన్యూ అధికారుల రికార్డులో ఉంది. ఈ అన్నారం పరిధిలో 261 సర్వే నెంబర్ ఏదైతే ఉందో ఈ సర్వే నెంబర్ వివాదాస్పద భూమిగా, ప్రోహిబిటెడ్ ల్యాండ్గా లెక్కలు చెప్తూ ఉన్నాయి అని చెప్పి ఓ ప్రముఖ దినపత్రిక దీనికి సంబంధించి ఒక వార్తను ప్రచురించింది. ఇప్పుడు ఈ వార్త మీద అన్నారమే కాకుండా గుమ్మడిదల వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. ఇంత అద్భుతమైన చెరువులను ఎవరు కబ్జా చేసి లేఅవుట్లు చేసి 250 గృహ నిర్మాణాలు చేపట్టడానికి సిద్ధమయ్యారు అని చెప్పి అంతా చర్చ నడుస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే అన్నారానికి మనం వచ్చాము. ఆ అన్నారం చెరువు ఏదైతే ఉందో కోన్రాజుకుంట దగ్గరే నిలబడి మనం మాట్లాడుతూ ఉన్నాం. ఇప్పుడు మనం ఏదైతే ఒక వెంచర్ గురించి మాట్లాడుకోబోతూ ఉన్నామో ఈ వెంచర్ ఎందులో ఉంది అంటే వివాదాస్పద సర్వే నెంబర్ 261/8లో సుమారు 24 ఎకరాల్లో 250 ఇళ్ల నిర్మాణాలు చేపట్టేందుకు వీళ్ళకి అన్ని ఎన్ఓసీలు వచ్చేసినాయి. గతంలో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఆ గ్రామ పంచాయతీని మున్సిపాలిటీలో కలుపుతున్నారన్న సందర్భంలో మున్సిపాలిటీలో కలపకముందే ఇక్కడ ఈవోగా పనిచేసిన ఒక మహిళా అధికారి, ఆవిడ పేరు సంగీత అని చెప్తూ ఉన్నారు. సంగీత గారు ఈ లేఅవుట్ వాళ్లతో, ఈ బడాబాబులతో కుమ్మక్కయ్యి వాళ్ళ దగ్గర పెద్ద ఎత్తున లంచాలు తీసుకొని వాళ్ళకి ఎన్ఓసీలు ఇచ్చారు, వాళ్ళకి పర్మిషన్లు ఇచ్చారు అనేది ఆవిడ మీద వచ్చిన ప్రధాన ఆరోపణ. ఈ ఆరోపణ నేను చెప్తున్నది కాదు. ఈ అన్నారం గ్రామంలోకి వచ్చి ఎవరిని కదిలిచ్చినా, ఈ లేఅవుట్ల మీద ఎవరికి అవగాహన ఉన్నా, ఈ గ్రామంలో పెద్ద మనుషులు ఎవరున్నా, గతంలో పాలకవర్గంలో పనిచేసిన వాళ్ళు వాళ్ళకి అవగాహన ఉంటుంది అసలు ఈ లేఅవుట్లకు ఎవరు పర్మిషన్లు ఇస్తారు. ఒకవేళ ఇప్పుడు ఏదైతే మనం నిలబడి ఈ చెరువుని కబ్జా చేసి ఒక లేఅవుట్ చేస్తున్నారని చెప్తూ ఉన్నామో ఈ లేఅవుట్కి ఎవరు పర్మిషన్లు ఇచ్చారు అనేది కూడా కొంత క్లారిటీ ఉంటుంది స్థానికులకి. ఈ సంగీత గారు విచ్చలవిడిగా పర్మిషన్లు ఇచ్చారు, చెరువుని కబ్జా చేసిన బడాబాబులతో ఈవిడ కుమ్మక్కయ్యారు అనేది ఆవిడ మీద వస్తున్న ప్రధాన ఆరోపణ. మరి ఆవిడ ఇక్కడ పని చేస్తున్నారో లేదో తెలియదు. ఆవిడ ఇక్కడే కనుక పని చేస్తే, ఈ మున్సిపాలిటీలోనే పనిచేస్తే ఆవిడ వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అయితే దీని మీద మనం ప్రోగ్రామ్ చేయడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఏదైతే ఇప్పుడు మనం ఈ చెరువు గురించి మాట్లాడుతూ ఉన్నామో కోన్రాజ్ కుంట, అద్భుతమైన కుంట ఇది.
ఇది 261/7, దీని సర్వే నెంబరు 261/7లో సుమారు 6 ఎకరాల ఈ కుంట ఉంది అని చెప్పి ఇరిగేషన్ లెక్కలు చెప్తూ ఉన్నాయి. అదేవిధంగా రెవెన్యూ అధికారుల దగ్గర కూడా రికార్డులు ఉన్నాయి. మరి 6 ఎకరాలు కనిపిస్తుందా మనకు వెనక చూస్తే? 6 ఎకరాల్లో ఉందా అసలు? అంటే ఈ చెరువుకి FTL buffer జోన్లు ఏమి ఉండవా? హైడ్రా ఎటుపోయింది? ఇరిగేషన్ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? రెవెన్యూ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? విచ్చలవిడి వెంచర్లేసి అద్భుతమైన 6 ఎకరాలు ఉండాల్సిన కోన్రాజ్కుంట చెరువుని ఈ రకంగా కబలించి వేస్తూ ఉంటే ఎవరు చర్యలు తీసుకోరు, నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తారు. నిన్న ఒక ప్రధాన దినపత్రికలో ఈ వార్త రావడంతో దాని మీద కొంత సమాచారం కనుక్కొని మనం ఈ ప్రాంతానికి వచ్చి ఇంత దూరం వచ్చి ఈ ప్రోగ్రాం చేయాల్సి వస్తుంది. ఇది చెరువు, కోన్రాజ్కుంట చెరువు, సర్వే నెంబర్ 261/7లో 6 ఎకరాలు ఉండాల్సిన చెరువు ముక్కలు ముక్కలు అయిపోయింది. మీరు చూడండి, కెమెరామెన్ అంజి మీకు చూపిస్తూ ఉన్నాడు. అక్కడ ఒక ముక్క కనిపిస్తూ ఉంది. ఇటు పక్కన ఈ చెరువులోకి రావాల్సిన వరద నీళ్ళకి సంబంధించిన తూములన్నీ ఈ వెంచర్కి సంబంధించిన వాళ్ళు మూసేశారు. మూసేయటంతో ముక్కలు ముక్కలుగా చెరువు కట్ అయిపోయింది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, నేను ఇక్కడికి వచ్చి ప్రోగ్రామ్ చేయడానికి వస్తే ఒక పశువుల కాపరి కనిపించాడు, ఒక కుర్రోడు, యువకుడు. అన్న, మేము ఎన్నో ఏళ్ళుగా ఇక్కడ మా నాన్నోళ్ళు మా తాతోళ్ళు పశువుల్ని తీసుకొచ్చి మేకల్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ చుట్టుపక్కల అంతే పొలాలు ఉంటాయి, ఈ పొలాల్లో పశువుల్ని కాసుకొని ఇక్కడికి వచ్చి ఈ నీళ్లు తాగేవాళ్ళము. ఇంకొక విషయం చెప్తానన్నా, ఈ చెరువును కూడా కబ్జా చేయడం కోసం ఇప్పుడు ఏదైతే కనపడుతుందో ఈ చిన్న ముక్క, అందులో కూడా చెట్లు నాటారన్నా అని చెప్పి అతను చూపించాడు. ఆ చెట్లు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఆ చెట్లు ఎవరు పెట్టారు లైన్గా? అంటే ఇప్పుడు ఏవైతే ఈ నీళ్లు కనిపిస్తున్నాయో ఈ చెరువును కూడా కబ్జా చేసే ప్రయత్నం దీనికి ఆనుకొని ఉన్న వెంచర్ యజమానులు చేస్తున్నట్టుగా కొంత స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూస్తే ఈ వెంచర్కి సంబంధించి మనం ఏదైతే వివాదాస్పద భూమిలో ఉన్న వెంచర్ గురించి మాట్లాడుతూ ఉన్నామో 261/8లో ఈ 24 ఎకరాల్లో వెంచర్ నడుస్తూ ఉంది. అంటే ఈ చెరువు ఎందులో ఉంది? 261/7లో సుమారు 6 ఎకరాల కోన్రాజ్ కుంట ఉంటే దీనికి ఆనుకొని 261/8, ఒకటే నెంబర్ తేడా, 8లో ఒక పెద్ద వెంచర్ 24 ఎకరాల్లో వాళ్ళకి అన్ని ఎన్ఓసీలు వచ్చినట్టుగా చెప్తూ ఉన్నారు. గతంలో ఈవోగా పనిచేసిన ఆ సంగీత మేడం గారు వాళ్ళకి ఎన్ఓసీలు ఇచ్చి మీరు 250 గృహాలు కట్టుకోవటం కోసం పర్మిషన్లు ఇచ్చేస్తున్నామని చెప్పి ఆవిడ ఇచ్చింది అని చెప్పి ఆరోపణ. మరి ఆవిడ స్పందించాలి. ఇంకొక విషయాన్ని గమనించండి. సరే, సాధారణంగా చెరువుల దగ్గర చాలా వెంచర్లు ఉంటాయి, ఈ చుట్టుపక్కల కూడా చాలా వెంచర్లు ఉన్నాయి. నేను ఇక్కడికి వచ్చి దగ్గర దగ్గర 3 గంటలు అవుతుంది. నేను సమాచారం సేకరించాను, కొంత ఎంక్వైరీ చేస్తే లీగల్గా ఉన్న వెంచర్లు చాలా ఉన్నాయి ఈ చుట్టుపక్కల. కానీ ఈ చెరువు కానుకొని ఏదైతే వెంచర్ కనిపిస్తూ ఉందో 261/8లో ఉన్న ఈ 24 ఎకరాల్లో ఈ వెంచర్ ఎవరైతే వేస్తూ ఉన్నారో ఇది అడ్డగోలు వెంచర్ అని చెప్పి చాలామంది మనకు చెప్తూ ఉన్నారు. మనం సేకరించిన సమాచారం. గతంలోనే దీనికి సంబంధించి పంచాయతీ అధికారులు కానివ్వండి, ఈ గ్రామ పంచాయతీల అధికారులు వీటి మీద కంప్లైంట్లు వెళ్ళినప్పుడు తూతూ మంత్రంగా అవేవో కూల్చినట్టుగా కూడా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇవి కూల్చేసినయ్యా, గాలికి పడిపోయినాయా తెలియదు. ఇవి ఎందుకు ఇలా పడిపోయి ఉన్నాయి? ఇప్పుడు భూభారతిలోకి వెళ్ళి కనుక మనం చెక్ చేస్తే ఈ 261 అన్నారంకి సంబంధించి 261లో ఏవైతే భూమి ఉందో 261/5, 261/7, 261/8 ఈ సర్వే నెంబర్లు ఏవైతే ఉన్నాయో ఇప్పటికీ భూభారతిలో ప్రొహిబిటెడ్ ల్యాండ్స్గా చూపిస్తున్నట్టు సమాచారం అందుతూ ఉంది. అంటే నిషేధిత భూములు, ఇందులో ప్రభుత్వ భూములు ఉన్నాయి, కొంత లిటిగేషన్ ఉన్న భూములుగా తెలుస్తూ ఉంది. మరి 24 ఎకరాలు వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇప్పుడు వెంచర్ చేసే వాళ్ళకి ఎవరైనా అమ్మారా, లేకపోతే వాళ్లే కబ్జా చేసి ఈ వెంచర్ వేసి ఈ వెంచర్లో నిర్మాణ పనులు మొదలు పెట్టబోతున్నారా అనేది కూడా స్పష్టత రావాల్సిన అవసరం ఉంది. ఇది చెరువు, అంజి చూపిస్తూ ఉన్నాడు, అది చెరువు, ఇది వెంచరు. ఈ FTL ఎక్కడుంది, బఫర్ ఎక్కడుంది? ఈ FTL buffer జోన్లు ఈ గుమ్మడిదల మండలంలోని ఈ కోన్రాజ్కుంట చెరువుకు లేవా? 6 ఎకరాలని చెప్తూ ఉన్నారు. మరి ఈ 6 ఎకరాలు ఎటుపోయింది? ఈ చల్లా చెదురుగా ఇవి మరి ఎవరైనా కూల్ చేశారా, లేకపోతే ఈ వెంచర్కి సంబంధించి? ఇక్కడ మట్టిని చూడండి, మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ పక్కనే చెరువు, ఒక 5-6 అడుగులు వేస్తే ఇక్కడ మట్టి మొరం పోసి ఈ వెంచర్ వాళ్ళు మెల్లమెల్లగా ఎట్లా చెరువులోకి వస్తున్నారనేది చాలా స్పష్టంగా కనపడుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను కదా, నా కాలి వరకు మట్టి పోస్తుంది. అంటే ఈ వెంచర్ వాళ్ళు రోడ్లు వేసుకున్నారు చక్కగా, కంకర పోస్తుంది. మీకు చాలా స్పష్టంగా విజువల్ చూస్తే కనుక అర్థమవుతుంది. ఇంకొంత దూరంలో అయితే మీకు 2 స్లాబులు పడినట్టు 2 ఇల్లులాగా కనిపిస్తూ ఉన్నాయి. మరి అవి చెరువులో ఉన్నాయా తెలియదు, వాటికి FTL ఉందా, బఫర్ ఉందా, అవి ఏ జోన్లో ఉన్నాయో ఎవరికీ తెలియదు. ఎందుకంటే చెరువుల్ని మేము కాపాడుతూ ఉన్నాము, అర్బనైజేషన్ పేరుతో ఇట్లాంటి పచ్చని గ్రామాలను మీరు మున్సిపాలిటీల్లో కలిపేస్తూ ఉన్నారు, GHMCలో కలిపేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఉన్న చెరువుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది కదా. ఒకళ్ళు చెప్తా ఉన్నారు గుమ్మడిదల మండలానికి సంబంధించి ఒక కీలక నాయకుడి పాత్ర ఉంది, ఆయనకు కూడా కొంత ల్యాండ్ ఉంది, ఇది ఇద్దరు ముగ్గురు మీద నడుస్తుంది అని చెప్పి ఇంకొకళ్ళు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే మనం పూర్తి సమాచారం లేకుండా వాళ్ళ పేర్లు చెప్పడం కూడా కరెక్ట్ కాదు కాబట్టి ఆ పూర్తి సమాచారం మనం చెప్పడం కాదు, రెవెన్యూ అధికారులు చెప్పాలి. ఇప్పుడు ఈ ల్యాండ్ దగ్గరకు వచ్చి ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేయడానికి రీజన్ ఒకటే, ఇది నిజంగానే వివాదాస్పద భూమి. ఈ భూమికి సంబంధించి మొరం పోస్తూ ఉన్నారు, రోడ్లు వేసుకుంటూ ఉన్నారు, వెంచర్ చేస్తున్నారు అని చెప్పి 2019లోనే ఇద్దరు అధికారులు సస్పెండ్ అయ్యారు. ఆ రికార్డ్స్ అంతా రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నాయి. ఎవరు సస్పెండ్ అయ్యారు అది కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. 2019లో దీనికి ఈ వెంచర్కి ఎన్ఓసి ఇచ్చిన విఆర్ఓ నారాయణరావు గారిని సస్పెండ్ చేశారు. అట్లానే 2019లో రెవెన్యూ ఇన్స్పెక్టర్ని కూడా సస్పెండ్ చేశారు. ఇవి వివాదాస్పద భూములు కాకపోతే, ఈ వెంచర్లు వివాదాస్పద భూముల్లో లేకపోతే వాటికి ఎన్ఓసీలు ఇచ్చిన అధికారులు 2019లో ఎలా సస్పెండ్ అయ్యారు అంటే, అప్పుడు బహుశా పాలకవర్గం ఉండేది కాబట్టి సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఈ పూర్తి డేటా తెలుసు కాబట్టి ఈ వెంచర్లో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని బహుశా వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ల మీద కూలగొట్టడమో లేకపోతే ఎవరైతే కుమ్మక్కైన అధికారులు ఉంటారో వాళ్ళ మీద పై అధికారులు చర్యలు తీసుకున్నట్టుగా స్పష్టమవుతూ ఉంది. ఇది ఎప్పుడు 2019లో, ఇప్పుడు 2025 వచ్చింది. అంటే ఇన్ని ఏళ్లుగా ఈ వివాదం కొనసాగుతుంది. వేరే వేరే వెంచర్లోకి, లీగల్గా ఉన్న వెంచర్లోకి ఎవరు వెళ్ళరు. ఇది వివాదాస్పద భూమి అని చెప్పి వార్తల్లో, పత్రికల్లో ప్రధానంగా రాస్తున్నారు కాబట్టి మనం ఇక్కడికి వచ్చి ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాం. అద్భుతమైన చెరువు అండి ఇది. ఈ అన్నారాన్ని మున్సిపాలిటీలో కలిపారు. మరి మున్సిపాలిటీలో కలిపినప్పుడు ఈ చెరువును కూడా ఖతం చేయమని అర్థమా? అర్బనైజేషన్ పేరుతో చెరువులన్నీ మనకు కావాలి కదా, ఇవే కదా గ్రామానికి సహజ సంపద. సరే, వెంచర్ చేస్తూ ఉన్నారు, ఈ చెరువు పక్కన వివాదాస్పద భూమి అంటూ ఉన్నారు. ఈ వెంచర్ చేసేవాళ్ళు నిబంధనల ప్రకారం ఒక వెంచర్ చేసేవాళ్ళు 10% గ్రామానికి, గ్రామ అవసరాలకి ఆ భూమి ఇవ్వటమో లేకపోతే గ్రామ అవసరాలకు సంబంధించి కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. ఈ వెంచర్ యజమానులు అవి ఏమన్నా చేశారా? ఇప్పుడు ఈ ప్రోగ్రాం చూసిన తర్వాత ఖచ్చితంగా ఎంఆర్ఓ గారు స్పందించాలి, గుమ్మడిదల ఎంఆర్ఓ గారు స్పందించాలి. గతంలో పనిచేసి వెళ్ళిన గంగా భవానీ మహిళా అధికారి ఎంఆర్ఓ గారు, ఆవిడ మీద కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి. ఆవిడ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉంది. ఇప్పుడు ఆవిడ ఎక్కడున్నా సరే చర్యలు తీసుకోవాలి అని చెప్పి డిమాండ్లు వినపడుతూ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఎంఆర్ఓ గారు వచ్చారు. సార్, దయచేసి మీరు స్పందించండి దీని మీద, మేము మీ దగ్గరకు వచ్చే ప్రయత్నం చేస్తాము, దీని మీద వివరణ ఇస్తే బాగుంటుంది. అద్భుతమైన ల్యాండ్ అంది ఇది, ప్రభుత్వ భూమి అని చెప్తూ ఉన్నారు, నిషేధిత జాబితాలో ఉందని చెప్తూ ఉన్నారు. 6 ఎకరాల చెరువు ఎక్కడుందో చూపించగలరా ఇరిగేషన్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు? ఇక్కడ ఇరిగేషన్ అనగానే నాకు ఒక విషయం గుర్తొచ్చింది. రీసెంట్గా ఇది 2019లో దీనికి సంబంధించి తప్పుడు ఎన్ఓసీలు ఇచ్చారు, ఈ వెంచర్ల వాళ్లతో అధికారులు కుమ్మక్కయ్యారు, రెవెన్యూ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు అని చెప్పి ఆరోపణలు వచ్చి 2019లో ఇద్దరు అధికారులు సస్పెండ్ అయిన విషయం ఒక ఎత్తు అయితే, రీసెంట్గా 2025లో అంటే ఈ ఏడాదిలో 24వ తేదీ ఫిబ్రవరిలో ఇరిగేషన్ ఏఈ రవికిషోర్ గారు ఎంఆర్ఓ గారికి ఒక లెటర్ రాశారు. అప్పుడు ఎంఆర్ఓ ఎవరంటే గంగాభవానీ గారు. ఏమని? ఎఫ్టిఎల్ పరిధిలో మొరం మట్టి పోసి ఆ పలానా వెంచర్ వాళ్ళు నింపేస్తూ ఉన్నారు, మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి ఇరిగేషన్కి సంబంధించిన ఏఈ రవికిషోర్ గారు అప్పుడు ఎంఆర్ఓగా ఉన్న గంగాభవానీ గారికి ఒక లెటర్ రాశారు. మరి ఆ లెటర్లు ఏమైనాయి? ఈ ఏడాదిలోనే కదా ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఏఈ గారు రవికిషోర్ గారు లెటర్ పంపించింది. మరి చర్యలేవి?
అక్కడ ఒక 2 ఇళ్ళు కనిపిస్తూ ఉన్నాయి. అటు ముందు నుంచి వెళ్దామంటే పాపం ఒక బాబాయ్ ఉన్నాడు, ఒక ముసలాయన. నాకేం తెలియదు బాబు అని చేతులు ఎత్తి దండం పెడుతున్నాడు, మా సారు అని అడగాలని. పోనీ ఆ సార్ ఎవరో కనుక్కుందామంటే ఆ సార్ పేరు కూడా చెప్పట్లేదు. ఆ కనిపించేది కొంచెం జూమ్ చేసి చూపించండి, ఏ రకంగా మొరం పోసి మట్టి పోసి చక్కగా రోడ్ల టైప్లో ఏర్పాటు చేసుకొని, అంటే ఇక్కడ 250 గృహ నిర్మాణాలు రాబోతున్నాయి. 250 మరి విల్లాలు కడతారా ఏం కడతారా తెలియదు కానీ అద్భుతమైన నిర్మాణాలకు పర్మిషన్లు వచ్చినాయి అని చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన ఈ వెంచర్కి సంబంధించిన పెద్ద మనుషులు ఎవరున్నారో మీరు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ చెరువుకి మీకు సంబంధం ఉందా లేదా? ఈ చెరువు FTL buffer జోన్లో మీరేమన్నా ఆక్రమించారా? ఆక్రమించకపోతే మీ డాక్యుమెంట్లు తెచ్చి చూపించాలి. అట్లెట్లా వస్తారు మా వెంచర్లోకి, మా అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి కదా అని అనేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇప్పుడు మీ మీద ఆరోపణ వచ్చింది, ప్రధాన దినపత్రికల్లో ఈ వెంచర్ గురించి చర్చ జరుగుతూ ఉంది, చెరువుని అడ్డంగా కబ్జా చేస్తూ ఉన్నారు, అడ్డంగా కబళించేస్తూ ఉన్నారు అని చెప్పి వార్తలు వస్తున్నప్పుడు ఈ వెంచర్కి సంబంధించిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు బయటికి రావాల్సిన అవసరం ఉంది. మీ డాక్యుమెంట్స్ ఏమున్నాయో అవి చూపించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీరు అవన్నీ చూపించకుండా ఇంతే నిర్మాణాలు చేపడతాము అని మీరు నిర్మాణాలు చేపడితే అవి ఎవరో సామాన్యులు కొనుక్కుంటారు. మళ్ళీ దాని మీద ఎవరైనా కంప్లైంట్ ఇస్తే నష్టపోయేది సామాన్యులే. ఈ అన్నారం గ్రామ పంచాయతీలో ఈ అన్నారంకి ఎవరైనా ఈ గుమ్మడిదల మున్సిపాలిటీ అన్నారంకి వచ్చి ఈ ఏదైతే ఈ కాన్రాజ్కుంట ఏదైతే ఈ చెరువు ఉందో సుమారు 6 ఎకరాల చెరువు, కోన్రాజ్కుంట పక్కన ఒక లేఅవుట్ జరుగుతూ ఉంది. ఆ లేఅవుట్కి సంబంధించి మీరు స్థలం తీసుకోవాలన్నా ఫ్లాట్ తీసుకోవాలన్నా 1కి 2 సార్లు రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళి కనుక్కోండి. అవసరమైతే హైడ్రా ఆఫీస్కి వెళ్ళి కనుక్కోండి. హైడ్రా వాళ్ళు చెప్తూ ఉన్నారు కదా, మా ఆఫీసులకు రండి, అది FTL వస్తుందా బఫర్ జోన్ వస్తుందా మేము చెప్తాము, అన్నీ తెలుసుకొని కొనుక్కోవాల్సిన అవసరం ఉంది, స్థలమైనా ఫ్లాట్ అయినా ఇల్లు అయినా అని చెప్పి హైడ్రా అధికారులు కూడా స్పందించాలి. ఇది ఓవరాల్గా ఏదైతే అన్నారంలోని కోన్రాజ్కుంట చెరువుకి సంబంధించి ఈ చెరువు FTL buffer జోన్లలోకి చొరబడి కొంతమంది కబ్జాకోరులు వెంచర్ల రూపంలో ఈ చెరువును మింగేసే ప్రయత్నం జరుగుతుంది అని చెప్పి ఏదైతే వార్తాపత్రికల్లో ప్రధాన వార్తగా వచ్చిందో ఆ ప్రాంతంలోకి వచ్చి నేను ఇక్కడ ఉన్న విషయాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేశాను. నేను కూడా కొంత సమాచారం తీసుకునే వచ్చాను, ఎందుకంటే ఎక్కడికి పడితే అక్కడికి అడ్డదిడ్డంగా మనం కూడా వెళ్ళడానికి కుదరదు కాబట్టి. అద్భుతమైన చెరువు పక్కనే ఏ రకంగా వీళ్ళు వెంచర్ని వేసి మొరంతో మట్టితో రోడ్లు వేసుకొని కంకర పోసుకొని చెరువుని మింగేసే ప్రయత్నం చేస్తున్నారనేది నాకు అయినంత వరకు నేను మీకు చూపించే ప్రయత్నం చేశాను. దీనికి సంబంధించి ఎవరైతే ఇక్కడ గతంలో ఈవోగా పనిచేసిన సంగీత గారు స్పందించాల్సిన అవసరం ఉంది. ఆవిడ పేరే ప్రధానంగా వినిపిస్తూ ఉంది. గతంలో ఎంఆర్ఓలుగా పనిచేసిన వాళ్ళ పాత్ర ఎంత ఉందో తెలియదు కానీ వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోయారు. ఇప్పుడు కొత్త ఎంఆర్ఓ గారు వచ్చారు కాబట్టి ఎంఆర్ఓ సార్ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. 6 ఎకరాల్లో ఉండాల్సిన ఈ చెరువు ఎందుకు ఇంత కుంచుకుపోయింది? అసలు ఈ వెంచర్ ఎవరిది? ఈ వెంచర్ వెనకాల ఎవరున్నారు?
ఎందుకు సంగీత గారి పేరు బయటకు వచ్చింది? 2019లో ఎందుకు ఇద్దరు అధికారులు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ స్థాయి అధికారులు ఎందుకు సస్పెండ్ అయ్యారు? అప్పుడు విఆర్ఓగా ఎన్ఓసి ఇచ్చిన ఆయన ఎందుకు సస్పెండ్ అయ్యాడు? తాజాగా 2025 ఫిబ్రవరిలో ఇరిగేషన్కి సంబంధించిన అధికారి స్థానిక ఎంఆర్ఓకి ఇది ఎఫ్టిఎల్ బఫర్ జోన్లోకి వస్తుంది, ఇక్కడ మట్టి మొర నింపి వీళ్ళు వెంచర్ వేస్తూ ఉన్నారు అని చెప్పి 2025 ఫిబ్రవరిలో రీసెంట్గా ఇరిగేషన్ అధికారులు రెవెన్యూ అధికారులకు లెటర్ రాస్తే రెవెన్యూ అధికారులు ఎందుకు స్పందించలేదు అనే అన్ని అంశాల మీద ఖచ్చితంగా మనం ఒక 2-3 రోజుల తర్వాత ఎంఆర్ఓ గారిని కలిసే ప్రయత్నం చేద్దాం. ఎంఆర్ఓ గారు వివరణ ఇస్తే తీసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు కూడా స్పందించాలి. మీరు ఒక మంచి సిన్సియర్ ఆఫీసర్గా మీకు పేరుంది. గతంలో మీరు కలెక్టర్ ఆఫీస్లో పనిచేశారు, మంచి అధికారం అని చెప్పి అందరూ చెప్తూ ఉంటారు. ఇట్లా ప్రభుత్వ భూములు, వివాదాస్పద భూములు, ప్రోహిబిటెడ్ ల్యాండ్స్, అసలు ఇది కన్వర్జేషన్ కూడా అవ్వలేదని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు. ఏదైతే ఈ 24 ఎకరాల్లో లేఅవుట్ చేస్తూ ఉన్నారో, 250 ఇళ్ల నిర్మాణాలకు పర్మిషన్ తీసుకున్నారో, ఇది ప్రోహిబిటెడ్ ల్యాండ్, కన్వర్జేషన్ అవ్వలేదు, ఇదంతా లిటిగేషన్లోనే ఉంది అని చెప్పి పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఇద్దరు ముగ్గురు నాయకులు ఉన్నారు, ప్రధానంగా రాజకీయ పార్టీల్ని రిప్రజెంట్ చేస్తున్న కీలక నాయకులు ఉన్నారు. గుమ్మడిదల మండలానికి సంబంధించిన ఒక నాయకుడు అని చెప్పి మాటలు వినిపిస్తూ ఉన్నాయి. దీని మీద పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. అసలు దీని వెనక ఎవరున్నారు, దీని డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయా, ఈ వెంచర్ అక్రమమా సక్రమమా అని తేల్చాల్సింది మాత్రం ఖచ్చితంగా రెవెన్యూ అధికారులే, ఇరిగేషన్ అధికారులే. దీని మీద చర్యలు తీసుకొని ఈ అన్నారం గ్రామ ప్రజల సహజ సంపద అయిన ఈ కోన్రాజ్ కుంటను కాపాడాలి అని చెప్పి News16 కోరుకుంటూ ఉంది. Video journalist Sanjeetha Gopikrishna, News16, Gummadidala municipality నుంచి.